మన ఇంట్లోనే మనం రోజు చూసేటటువంటి ఇంగ్రీడియంట్స్ చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయనేది మనకు తెలియదు. అందులో ఒకటి ప్రధానమైనది turmeric లేదా పసుపు అంటాం. పసుపు అందరి ఇంట్లో కూడా ఉంటుందండి, గమనించండి పసుపు. సో ఇది పచ్చి పసుపు. సో ప్రతి telugu వారు ఇంట్లో కూడా మనకి కనిపిస్తుంది. ఈ విధంగా పౌడర్ ఫామ్లో మనందరం కూడా వాడుకుంటాం. సో ఇది కేవలం వంటల్లో మాత్రమే మనం వాడతాం, చాలా తక్కువ మొత్తంలో. కానీ ఇది వంటల్లో ఒక ఇంగ్రీడియంట్గా మాత్రమే కాకుండా అనేక అనారోగ్య సమస్యలను తగ్గించడానికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది అనేది చాలామందికి తెలియనటువంటి విషయం. ఇది షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది, BP ని కంట్రోల్లో ఉంచుతుంది, అలాగే అధిక కొలెస్ట్రాల్ పెరగకుండా ఇది చేస్తుంది, బరువు పెరగకుండా ఆపుతుంది. అలాగే ఇన్ఫ్లమేషన్, మోకాళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పి కానీ, కీళ్ళ నొప్పులు కానీ ఉంటే వాటిని తగ్గిస్తుంది, వాపుల్ని తగ్గిస్తుంది. అలాగే స్కిన్ యొక్క క్వాలిటీని పెంచుతుంది. అంటే దీన్ని ఎక్స్టర్నల్గా అప్లై చేయొచ్చు, ఇంటర్నల్గా మనం తీసుకోవడం ద్వారా కూడా అనేక లాభాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. పసుపు అనేది ఒక నేచర్స్ యొక్క వండర్ అని అనడంలో ఎటువంటి సందేహం లేదు. నిజంగా బంగారం ఏదైనా ఉందంటే అది ఇదేనండి. సో మన శరీరంలో రక్తనాళాన్ని ఇది శుద్ధి శుద్ధి చేస్తుంది. తద్వారా మనకి చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. సో ఈ హెచ్డిఎల్, ఎల్డిఎల్, విఎల్డిఎల్ని బ్యాలెన్స్ చేస్తుంది, విఎల్డిఎల్, ఎల్డిఎల్ లెవెల్స్ని తగ్గిస్తుంది. తద్వారా మనకు రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోకుండా కాపాడుతుంది. అది ఆటోమేటిక్గా మనకి BP పెరగదు, అదేవిధంగా పక్షవాతం లాంటి సమస్యలు రాకుండా, అలాగే రక్త ప్రసరణ వ్యవస్థ సక్రమంగా ఉండేదానికి ఇది పనిచేస్తుంది. సో ఎప్పుడైతే రక్త ప్రసరణ వ్యవస్థ రక్తనాళాలు ఆరోగ్యంగా ఉన్నాయో డీప్ వెయిన్ థ్రాంబోసిస్, అదేవిధంగా వెరికోజ్ వెయిన్స్ లాంటి సమస్యలు రాకుండా ఇది మనల్ని రక్షిస్తుంది. సో పసుపు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉండేటటువంటి ఒక ఇంగ్రీడియంట్. సో దీంట్లో రీసెర్చ్ బేస్డ్, అంటే ఒక నేచురల్ ప్రొడక్ట్ మీద ఎక్కువ రీసెర్చ్ జరిగింది ఏదైనా ఉంది అంటే అది పసుపు అండి. కానీ మనం దాన్ని నెగ్లెక్ట్ ఎందుకు చేస్తున్నామంటే ఎవరు కూడా ఒక నేచురల్ ప్రొడక్ట్ని అడ్వర్టైజ్ చేయరు. విరాట్ కోహ్లీయో లేకపోతే ఇంకో హీరోయిన్ వచ్చి దీన్ని ప్రమోట్ చేయరు, ఎందుకంటే ఇది నేచురల్ ప్రోడక్ట్ అందరికీ దొరుకుతుంది కాబట్టి ప్రమోట్ చేయరు. ఇది కొందరికే దొరికి ఇది కేవలం ఒక కంపెనీలో లేదా ఒక ల్యాబ్లో తయారైతే కనుక దీన్ని అడ్వర్టైజ్ చేయడానికి లేదా దీన్ని మార్కెట్ చేయడానికి కంపెనీలు పరుగులు తీస్తాయి. కానీ ఇది మన ఇంట్లోనే ఉంటుంది, మనకు దొరుకుతుంది కాబట్టి దీని గురించి ఎవరు చెప్పరు. అంతేకాకుండా మనం GOMATA NUTRITION and HEALTH EDUCATION తరపున ఈ పసుపుని మనము ఫెర్మెంట్ చేస్తున్నాం. సో ఫెర్మెంట్ చేసి దీంట్లో మనకి కావలసినటువంటి probiotics, prebiotics, post biotics enriched దీన్ని చేయడం జరుగుతుంది. సైంటిఫిక్గా రీసెర్చ్ని ఆధారంగా చేసుకుని ఎటువంటి chemical ingredient, even one percent chemical ingredient కూడా ఇందులో ఉండదు. మనం ఎంత వెతికి చూసినా కంప్లీట్ నేచురల్ ఫారెస్ట్ నుంచి మనకి అడవిలో దొరికినటువంటి పడు పసుపుని, అది కూడా పచ్చి పసుపు, ఈ విధంగా ఈ పచ్చి పసుపుని తీసుకొచ్చి మనం ఇలాగా దీన్ని ఫెర్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్కి సిక్స్ మంత్స్ పడుతుంది. ఈ విధానంలో చేయడం ద్వారా మనకి ఎటువంటి అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, బయో అవైలబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఇందులో ఇంకొక గొప్ప పాయింట్ మీకు చెప్తున్నాను ఏంటంటే పసుపుని నేరుగా తీసుకుంటే మనకు ఉపయోగాలు ఉండవు. సో దీంట్లో ఎందుకంటే ఫ్యాట్ సాల్యుబుల్ కాంపౌండ్స్ ఎక్కువగా ఉంటాయి. సో మనం ఏం చేస్తున్నామంటే ఇందులో మనం ఆవు నెయ్యిని ఇంక్లూడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇందులో రకరకాల ఫ్లేవర్స్ మనం తయారు చేస్తున్నాం, రకరకాల వెరైటీస్ తయారు చేస్తున్నాం. ప్లెయిన్ వెరైటీ ఉంటుంది, అలాగే కౌ గీని ఇంక్లూడ్ చేసి బ్లాక్ పెప్పర్, ఎప్పుడైతే బ్లాక్ పెప్పరు మనకి turmeric తో కలుస్తుందో ఈ curcumin యొక్క బయో అవైలబిలిటీ పెరుగుతుంది. సో అంటే నేరుగా మనం పసుపు తీసుకునే దానికన్నా బ్లాక్ పెప్పర్ని ఇంక్లూడ్ చేసి మనం తీసుకోవడం వల్ల, అంటే మిరియాలండి, నల్ల మిరియాలు ఇంక్లూడ్ చేసి తీసుకోవడం వల్ల మనకి ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. అందుకే వీటిని ఇంక్లూడ్ చేసి మనం రకరకాల ఫ్లేవర్స్లో, రకరకాల వెరైటీస్లో మనం దీన్ని తయారు చేయడం జరుగుతుంది. తద్వారా అవతల వ్యక్తులకు ఉండేటటువంటి వ్యాధులకు అనుగుణంగా మనం సజెస్ట్ చేయడానికి వీలవుతుంది. సో ఎవరైనా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా తీసుకోవచ్చు. ఇది కొన్ని సంవత్సరాలు నిల్వ ఉంటుందండి. ఎంత ఎక్కువ కాలం నిల్వ ఉంటే అంత ఎక్కువ దీని యొక్క వాల్యూస్ పెరుగుతాయి, దీని బయో అవైలబిలిటీ పెరుగుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఎవరు కూడా ఇబ్బంది పడరు, ఎటువంటి కల్తీ లేదు, ప్రకృతి సిద్ధమైనది. సో ఒక మల్టీనేషనల్ కంపెనీ నుంచి అయితే రావట్లేదండి, గిరిజనులు నేరుగా దీన్ని తయారు చేసి అక్కడ నుంచి మనం వెరీ హైజీనిక్ ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో తయారు చేసి దీన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది పదిహేను సంవత్సరాల అనుభవంతో. సో ఇది చాలా అద్భుతమైనదండి. అంటే బయట మార్కెట్లో యాపిల్ సైడర్ వెనిగర్ అని రకరకాలు ఉన్నాయి. సో అందులో కన్నా ఇందులో ఎస్టమ్ క్వాలిటీస్, ఎసిటిక్ యాసిడ్ ప్రాపర్టీస్ ఎక్సలెంట్గా ఉంటాయి. సో బరువు తగ్గడానికి పనికొస్తుంది, BP ని కంట్రోల్ చేస్తుంది, షుగర్ని కంట్రోల్ చేస్తుంది. ఇదేదో నేను ప్రమోట్ చేస్తున్నానని మీరు అనుకోకండి. మనం గోమాత ఆరోగ్య ఆశ్రమానికి మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది మనం నిర్వహించేటువంటి సేవా కార్యక్రమాలకి దీన్ని పర్చేజ్ చేయడం ద్వారా. లేదు అంటే ఇంతవరకు నేను చెప్పినట్టు మీ ఇంట్లోనే ఉన్నటువంటి పసుపుని మీరు వాడుకోండి. అలాగే ఇంకొకటి, ఇది ఫెర్మెంటెడ్ turmeric juice అండి. చూసారా ఎంత చిక్కగా ఉందో. సో ఇది ప్యూర్ turmeric juice అనమాట. సో దీని యొక్క అంటే ప్రిజర్వేషన్ అనేది చాలా తక్కువ టైం ఉంటుంది, కానీ దీన్ని కూడా మనం అందించడం అనేది జరుగుతుంది. సో అంటే ఒక సిక్స్ మంత్స్ వరకు దీన్ని మనం ఇంట్లో ఉంచుకోవచ్చు, ఎటువంటి ప్రిజర్వేటివ్స్ ఉండవు, నేచురల్గా దీన్ని ప్రిజర్వ్ చేయడం అనేది జరుగుతుంది. సో నేచురల్ ఇంగ్రీడియంట్స్, దీన్ని పసుపు మనం కలుపుకోకుండా రెడీమేడ్గా ఇది ఉంటుంది కాబట్టి ఇంట్లోనే కలుపుకొని తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇది జ్యూస్ మనం అలా తయారు చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఇంతకు ముందు చూపించినట్లు ఇది ఏదైతే ఉందో మీకు కనిపిస్తున్నట్టు ఇది కేవలం పసుపు మాత్రమే కాదండి. దీన్ని ఏ విధంగా తయారు చేసాము అంటే ఈ పసుపు కొమ్ములు పచ్చి పసుపు నుంచి దీన్ని తయారు చేయడం జరిగింది. అంటే ఈ పచ్చి పసుపుల్ని ఫెర్మెంట్ చేసి అందులో ఫెర్మెంట్ చేసేటప్పుడే మనము ఫ్యాట్, హెల్దీ ఫ్యాట్ అంటే కౌగి లాంటివి ఇంక్లూడ్ చేయడం ద్వారా, అలాగే బ్లాక్ పెప్పర్ నల్ల మిరియాలు ఇంక్లూడ్ చేసి దీన్ని సిక్స్ మంత్స్ ఫెర్మెంటేషన్ ప్రాసెస్ జరుగుతుంది. ఈ ఫెర్మెంటేషన్ అయినటువంటి ఆ జ్యూస్ని డిహైడ్రేట్ చేసి ఈ విధంగా పౌడర్ చేయడం అనేది జరుగుతుంది. నేరుగా ఇది మనం వాటర్లో కలిపి తాగేయచ్చు. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయి. సో మన ఇంట్లో దొరికే పసుపుకి దీనికి అది తేడా అండి. మీరు కలర్ కూడా చూసి గుర్తుపట్టవచ్చు. ఇందులో ఏవో కెమికల్ రంగులు కలిపామని అనుకోకండి, ఇది కంప్లీట్ నేచురల్ అనమాట. సో ఇవేమి మీరు కొనుక్కోకుండా, ఇవి మేము కొనాలని అయితే నేను చెప్పట్లేదు. గోమాత ఆరోగ్య ఆశ్రమం ఈ సపోర్ట్ చేయాలి అనుకుంటే కనుక మీరు ఈ ప్రొడక్ట్స్ తీసుకోవచ్చు. మీ ఇంట్లో ఉన్న పసుపును కూడా వాడుకున్నా మీకు అంతే ప్రయోజనాలు కలుగుతాయి. సో షుగర్ ఉందా, BP ఉందా, బరువు ఎక్కువగా ఉందా, కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయా, అయితే ఆల్రెడీ కిడ్నీలో స్టోన్స్ ఉంటే పసుపు తీసుకోవడం వల్ల ఆ స్టోన్స్ కదిలి పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కూడా గమనించండి. ఎందుకంటే అంత తొందరగా కిడ్నీలో స్టోన్స్ని అవి కదులుస్తాయి, కరిగించే ప్రయత్నం చేస్తాయి, బయటికి పంపించేటటువంటి పని చేస్తాయి. సో ఈ విధంగా అనేక ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఈవెన్ కీళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉన్న, అధిక బరువుతో బాధపడుతూ ఉన్న, ముఖ్యంగా పిల్లల్లో పెరుగుదల, మజిల్ టోన్ని పెంచుతుంది. సో ఈ విషయం నాకు తెలియడానికి చాలా టైం పట్టింది. రీసెర్చ్లో తెలియంది ఏంటంటే, ఈ ఎవరైతే జిమ్కి వెళ్తారో, జిమ్ ప్రాక్టీషనర్స్, వాళ్ళకి ఈ పసుపుతో కూడిన ఒక సెపరేట్ సప్లిమెంట్ మనం తయారు చేస్తున్నాం. లేదు మీరు ఇంట్లోనే మీ పసుపుని డైలీ ఒక స్పూన్ మీరు ఆవు నెయ్యిలో కలిపి తీసుకుంటే కనుక ఈ మజిల్ టోన్ని, మజిల్ యొక్క మాస్ని, మజిల్ మాస్ని పెంచేదానికి ఇది అద్భుతంగా పనికొస్తుందని రీసెర్చ్లో ప్రూవ్ అయింది. సో ఇంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి డైలీ ఒక స్పూన్ పసుపు తీసుకోవడంలో ఇబ్బంది లేదు. పెద్దవాళ్ళు అయితే ఐదు గ్రాములు, చిన్నపిల్లలు అయితే రెండు గ్రాములు. సో వేడి నీటిలో కలుపుకొని తీసుకోవచ్చు. సో ఈ విధంగా దీన్ని మన అంటే మన డైలీ లైఫ్లో భాగంగా చేసుకోవడం ద్వారా ఒక హెల్దీ సప్లిమెంట్గా ఇది ఉపయోగపడుతుంది. ఖర్చు చాలా తక్కువ. సో మనకి కేజీ పసుపు మార్కెట్లో రెండు వందల రూపాయల లోపే దొరుకుతుంది. సో కాబట్టి మనం ఇంత తక్కువ రేటు అంటే ఇదే రూపంలో ఏదైనా గ్రీన్ బేస్డ్ పౌడర్స్ లేదా హెర్బల్ కాంపౌండ్స్ బయట మార్కెట్లో తీసుకుంటే చాలా అధిక ధర ఉంటుంది. ఇంత తక్కువ ధరకి మన ఇంట్లోనే దొరుకుతున్నప్పుడు మనం ఎందుకు వాడుకోలేకపోతున్నాం అనేది ఒకసారి గమనించండి. మీరు ఏదైనా ఈ పసుపుకు సంబంధించి కామెంట్స్ ఉంటే పెట్టండి. సో అంతేకాకుండా డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ని తగ్గిస్తుంది, కాన్స్టిపేషన్ తగ్గిస్తుంది, కోలన్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఈ విధంగా అనేక బెనిఫిట్స్ అయితే ఇందులో ఉన్నాయి. ఆల్మోస్ట్ నేను అన్ని రకాల బెనిఫిట్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది అనుకుంటాను. తదుపరి దీనికి సంబంధించి మరిన్ని వీడియోలు చేస్తాను. కాబట్టి మీరు Gomata nutrition and health education YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దీన్ని మీ మిత్రులకి షేర్ చేయండి.